తెలంగాణ అవుట్డోర్ మీడియా అసోసియేషన్ ఆధ్వర్యంలో బాలాపూర్ చౌరస్తాలో అనుమతులు ఉన్న హోర్డింగ్లను తొలగిస్తున్నారని హైడ్రా అధికారులను అడ్డుకున్నారు హోర్డింగ్ యజమానులు. హైడ్రా అధికారులు తొలగించిన హోర్డింగ్ మెటీరియల్ తీసుకుని అమ్ముకుంటున్నారని వ్యాపారులు ఆరోపించారు. అనుమతులు ఉన్న తమ హోర్డింగ్లను తొలగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. శనివారాలు, ఆదివారాలు తొలగించవద్దని హైకోర్టు ఆదేశాలు ఇచ్చినా హైడ్రా అధికారులు కోర్టు ఆదేశాలను ధిక్కరిస్తున్నారని, పెద్దలను వదిలిపెట్టి పేదవారిపై హైడ్రా తన అధికార ప్రతాపాన్ని చూపిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. లక్షల కుటుంబాలు ఈ వ్యాపారంపై ఆధారపడి జీవిస్తున్నాయని, వారందరూ రోడ్డు మీద పడే అవకాశం ఉందని సీఎం రేవంత్ రెడ్డి చొరవ తీసుకుని సమస్యకు పరిష్కారం చూపాలని విజ్ఞప్తి చేశారు. హోర్డింగ్ సంబంధించిన కార్మికులపై హైడ్రా అధికారులు దాడి చేశారని వ్యాపారులు ఆరోపించారు. హైడ్రా అధికారులు మాత్రం అనుమతులు లేని వాటిని, హోర్డింగ్లను మాత్రమే తొలగిస్తున్నామని చెప్పినప్పటికీ హోర్డింగ్ యజమానులు శాంతించలేదు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఎలా తొలగిస్తారని ప్రశ్నించారు. అనుమతులు ఉన్న వాటిని తొలగింపులు హైడ్రా ఆపకుంటే రేపటి నుంచి పెద్ద ఎత్తున ధర్నాలు నిర్వహిస్తామని, రోడ్లపై వచ్చి తమ ఆందోళన ప్రభుత్వానికి వ్యక్తం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
మీరు ఎవరైనా కానీ తీసినాక మీకు మంచిగా ఉన్న చూడరు మీరు ఎవరైనా డిమాండింగ్ చేసిన వాళ్ళు.
చెప్పామయ్యా. ఎంతమంది మాట్లాడితే చెప్పలేము, వినండి. మీటింగ్ పెట్టి మీ ఓడి మీ ఏజెన్సీస్ వాళ్ళతో పిలిచి కమిషన్ మేమే
నోటీస్.
బాలాపూర్ చౌరస్తాలో లీగల్ హోర్డింగ్స్ కూడా హైదరాబాద్ వచ్చి తీసేస్తున్నారు. మొన్నటి వరకు అంటే ఇల్లీగల్ అంటే ఊరుకున్నాము, కానీ ఇప్పుడు లీగల్ కూడా తీసేస్తున్నారు. ఇది చాలా అమానుషం, చాలా దౌర్జన్యం చేస్తున్నారు హైదరాబాద్లో. దీని మీద ఎన్నో వేల కుటుంబాలు బతుకున్నాయి. వీళ్ళందరూ రోడ్డు పాలు చేసే ప్రయత్నంలో భాగంగా ఇది చేస్తున్నారు. దీన్ని అందరూ ముక్త కంఠంతో మేము అందరం తెలంగాణ అవుట్డోర్ మీడియా అసోసియేషన్ అందరం ఖండిస్తున్నాము. మేము వీధి పోరాటాలకైనా రెడీ ఉన్నాము. మేము ఇది కోర్టులో కూడా ఛాలెంజ్ చేస్తున్నాము. హైడ్రా రంగనాథ్ గారు హైకోర్టు వాళ్ళు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు, సండే రోజు తీయద్దని. అయినా కానీ సండే రోజు కూడా పని కట్టుకొని వీళ్ళు చేస్తున్నారు. చాలా హైదరాబాద్లో బిల్డింగ్లు కొలుగొట్టినప్పుడు అక్కడ ప్రాపర్టీ కానీ ఎట్లాంటి వస్తువులు తీసుకుపోలేదు. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే మా ప్రైవేట్ బిల్డింగ్లో ఉన్న హోర్డింగ్లో మెటీరియల్ అంతా తీసుకొని అమ్ముకుంటున్నారు. ఇది కూడా మేము కోర్టు దృష్టికి తీసుకుపోతాము, వీళ్ళకి తగిన శిక్ష వేస్తాం. హైదరాబాద్లో మెటీరియల్ కూడా అమ్ముకుంటున్నారు, మాది మెటీరియల్ తీసుకోపోయి వాళ్ళు అమ్ముకుంటున్నారు. లేకున్నా కానీ నోటీసులు ఇవ్వాలిగా, ఇంత నోటీసు లేదేం లేదు. ఆ లీగల్ పీకేస్తున్నారు, ఇవాళ లీగల్ పీకేసి అమ్ముకుంటున్నారు వీళ్ళు.
హైడ్రా వ్యవహరిస్తుంది. ఆథరైజ్డ్ ఫస్ట్ ఏమో చెప్పారు ఇన్లీగల్ హోర్డింగ్లు మేము రిమూవ్ చేస్తామని చెప్పేసి హైడ్రా మమ్మల్ని హెచ్చరించింది. దానికి మొత్తం మేము అలర్ట్ అయి ఉన్నాం. ఈరోజు వచ్చేసి వితౌట్ మా ప్రాపర్టీ మీద వాళ్ళు ఆధిపత్యం చెలాయించి మా వర్కర్లు వెళ్ళా కూడా వర్కర్లను నెట్టేసి హైడ్రా ఇంత అమ్ముకుంటున్నారు.
అమ్ముకుంటున్నారు. ఇంకా హైదరాబాద్ ఆ మెటీరియల్ కూడా అమ్ముకుంటున్నారు.
ఇదేంది? ఇది ఎక్కడ మన ఇది ప్రజాస్వామ్యమా?
హైదరాబాద్ మెటీరియల్ అమ్ముకుంటున్నారు
మనం ఎక్కడున్నాము? ఇప్పుడు మనం ఎక్కడున్నాము? ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నామా?
వితౌట్ నోటీస్.
మనం ఏడున్నామా? ఇది ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఇది సిగ్గుచేటు. తక్షణమే దీన్ని హైడ్రాను రద్దు చేసి మూసివేసి ఇది మొత్తం దీని మీద చిన్న కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాలు, వేల మంది కార్మికులు, ఫ్లెక్సీ మీడియా మౌంటర్లు అందరూ దీని మీద మేము ఆధారపడి ఉన్నాం.
వందల వేల మంది ఇన్ని రోజులు గవర్నమెంట్ ట్యాక్సీలు అన్ని కట్టుకొని వచ్చినాం.
దీన్ని వెంటనే హైడ్రాను రద్దు చేసి మమ్మల్ని సేవ్ చేయకుండా మాత్రం మేము ఎక్కడికి పోవడానికైనా సిద్ధమే, చివరికి ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధంగా ఉన్నామని మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము, హైడ్రాను కూడా హెచ్చరిస్తున్నాము.
చేయడానికి ఎలా రెడీ?
రంగనాథ్ గారు ఏం చెప్పారంటే, లీగల్గా బుద్ధ భవన్లో ఉన్నప్పుడు అందరం వచ్చాం, యాడ్ ఏజెన్సీ వాళ్ళం 70 మందితో మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెట్టినప్పుడు వాళ్ళు లీగల్గా ఉన్న వరకు మేము టచ్ చేయమన్నారు, ఇల్లీగల్ ఉన్న వరకు తీసేయాల్సిందే అని చెప్పిండు. ఆయన టైం ఇచ్చాడు, మేము తీసేసుకున్నాం. కొన్ని వాళ్ళు తీసేసుకున్నారు. లీగల్గా ఉన్నాయి కూడా ఎలా తీస్తారు? ఇవాళ సండే అని వచ్చి ఇందాక హైడ్రా కమిషనర్ రాత్రి రాత్రి మీటింగ్ పెట్టుకున్నారంట. రాత్రి రాత్రి మీటింగ్ పెట్టుకొని ఇప్పుడు తీసేయమంటే ఎలా తీసేస్తారు? మాకు వర్కర్స్ దొరకాలి, మాకు ఇన్ఫర్మేషన్ లేదు. ఇప్పుడు వచ్చి వాళ్ళు కూర్చొని మా వర్కర్స్ని తన్ని పంపిస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? కానీ మాకు నోటీసులు ఇవ్వాలి కదా. నోటీసులు ఇవ్వకపోగా మళ్ళీ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. జాబులు కావాలంటారు, జాబులు ఇచ్చేది మేము. మా దగ్గర కనీసం ఒక్కొక్క కంపెనీలో 15 మంది పనిచేస్తున్నారు. 15 మంది పనిచేసే వాళ్ళని రోడ్డు మీద వేస్తారా? గవర్నమెంట్ జాబ్ ఇస్తాను అంటుంది, మళ్ళీ జాబులు ఇచ్చే వాళ్ళని రోడ్డు మీద వేస్తుంది.
1,00,000 కుటుంబాలు.
వాళ్ళకి ఏ విధంగా మేము జాబులు ఇవ్వాలి? జాబులు ఇచ్చే వాళ్ళని కూడా రోడ్డు మీద ఏమంటారా? మేము రోడ్డు మీద పడి కాక మా ఎంప్లాయీస్ కూడా రోడ్డు మీద పడాలి. గవర్నమెంట్కి ట్యాక్సులు కడుతున్నాం. వాళ్ళు 1 ఇయర్ నుంచి CDMA black చేసినారు. CDMA black చేసి వాళ్ళ కోసం తీసుకుంటున్నారు. ఇదంతా ఒక్కరి గురించే చేస్తున్నారు, ఒక్కరి గురించే.
ఒక్కరి గురించే చేస్తున్నారు ఇదంతా. ఆ ఒక్కళ్ళు ఎవరనేది తీస్తే అందరం తీయండి. జడ్డు 50 కోట్లు పెండింగ్ ఉంది జిహెచ్ఎంసీకి. దాన్ని అధికారంగా ఎవడో అడగటం లేదు. మా మీద పడుతున్నారు. మేము ట్యాక్సులు కట్టా కూడా లాస్ట్ ఇయర్ కట్టించుకోకుంది వాళ్ళు, మేము కడతానన్నా కట్టించుకోకుండా ఉంది వాళ్ళు. దాన్ని అడగటం లేదు గవర్నమెంట్, మా మీదే పడుతుంది.
మన ఏమో అనాథరైజ్ ఏజెన్సీలలో ఏమో క్యాంటీన్ల వరకు మరి అవి ఎట్ల నుంచి వస్తున్నాయి పర్మిషన్?
50 కోట్లు పెండింగ్ ఉంది జిహెచ్ఎంసీలో. కనీసం 1,00,000 కుటుంబాలు ఆధారపడ్డాయి భయ్యా. లాస్ట్ టైము మాకు వితౌట్ కేటీఆర్ అన్న వితౌట్ నోటీస్ ఇచ్చిండు, అప్పుడప్పుడు తీపిచ్చిండు, ఒకళ్ళ గురించి తీపిచ్చిండు. ఇవాళ అదే ప్రభుత్వం మేము కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తే కాంగ్రెస్ కూడా మమ్మల్ని ఇలా రోడ్డు మీదకి తీసుకొస్తుంది. మేము అందరూ రోడ్డు మీద ఇలా మీటింగ్ పెట్టుకుంటున్నాం. రేపు దాని నుంచి ధర్నాలో సీఎం గారు అపాయింట్మెంట్ ఇస్తే సీఎం గారిని కలుస్తాం, మా బాధలు కూడా వివరించుకుంటాం. వాళ్ళు విన్నవించుకుంటే మాకు కూడా హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాం. మా వర్కర్స్ పైన ఉన్నా కూడా వాళ్ళని కొట్టి దింపారంటే ఇది వాళ్ళ మీద మేము కేసు పెట్టాలా, మా మీద వాళ్ళు కేసు పెట్టాలా? మా మీద వాళ్ళు కేసు పెడతారంటే ఇవాళ.